హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక స్నాక్ ఐటెం చూపించబోతున్నానండి. నాకు ఇంట్లో పూరీలు మిగిలిపోయాయి, వాటితోటి ఇలా ట్రై చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మనకి పిల్లలకి ఈవినింగ్ వచ్చేపాటికి ఏదో ఒకటి తినిపిస్తూ ఉంటాం కదా, ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నాకైతే బాగా కుదిరింది, అంటే బాగా వచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇదిగోండి, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, 2 టొమాటో సరిపోతాయి. మొత్తం నా దగ్గర 6 పూరీస్ మిగిలాయన్నమాట. ఆ పూరీలని చక్కగా రోల్ చేసుకొని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి, అప్పుడు బాగా వస్తాయి. అంటే పొడవు పొడవుగా వచ్చేలాగా నూడిల్స్ లాగా కట్ చేసుకొని వాటిని మిగిలిన పూరీలు కూడా అదే విధంగా నేను చూపిస్తాను. ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా పూరీలు పూరీలా ఉంటే తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, మళ్ళీ సైడ్ ఏదో కాంబినేషన్ కావాలి. అందుకని ఇలా ఒక్కసారి చేసి పెట్టండి. ఇంకా ఏమీ లేకపోయినా ఇలా తినేసేయచ్చు, అంత బాగుంటాయి. నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను అనమాట. ఆయిల్ ఒక 4 స్పూన్స్ పడుతుంది, చిన్న స్పూన్ తోటి. పూరీలను బట్టి మన క్వాంటిటీస్ పెంచుకోండి, ఆయిల్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ. ఇదిగోండి, స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. పెట్టేసుకొని ఇంకా ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగా ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. వేసేసుకొని అవి కాస్త కలర్ మారేంత వరకు బాగా ఈవెన్గా దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసేసుకుందాము. ఇంకా దీనిలోకి ఒక 2 ఎగ్స్ కూడా వేసుకుంటాను నేను, అప్పుడు టేస్ట్ బాగుంది. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటోస్తో పాటు ఒక 2 ఎగ్స్. మీరు ఒకవేళ ఎగ్ తినని వాళ్ళైతే ఎగ్ లేకుండా అయినా ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. టొమాటో, పచ్చిమిర్చి కూడా వేసుకొని మెత్తబడేంత వరకు, టొమాటో మెత్తబడేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈవెన్గా ఫ్రై చేసేసుకోండి. అప్పుడు మనకి బాగా వస్తుంది, టెక్స్చర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. టొమాటో పచ్చిమిర్చి వేసాక లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత 2 ఎగ్స్ చెప్పాను కదా, 2 ఎగ్స్ పగలగొట్టి వేసుకుందాము. వేసుకొని దాన్ని కూడా నీట్గా కలుపుతూ ఫ్రై చేసేసుకుందాము. ఎగ్ అంతా మిక్స్ అయ్యేలాగా బాగా ఎగ్ కూడా ఫ్రై అవ్వాలి కదా. మనం నూనె వేసేది ఎగ్ కూడా పట్టాలి, ఎందుకంటే నీచు వాసన అంతా పోతుంది, అప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఎగ్ వేసాక పెట్టేసుకొని చక్కగా ముక్కలు ముక్కలు అయ్యేంత వరకు కలుపుతూ దగ్గరే ఉండి ఫ్రై చేసేసుకోండి. మనం ఏ రెసిపీ చేయాలన్నా మన చేతుల్లోనే ఉంటుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని ఈజీగా స్నాక్ ఐటెం రెడీ చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనకు కూడా ఒక ఐటెం మిగిలిపోయిందనే బాధ లేకుండా ఇలా తినేస్తూ ఉంటారు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇదిగోండి, ఎగ్ ఫ్రై అయిపోయింది. పూరీ మిశ్రమాన్ని వేసేసుకొని దానిలో సాల్ట్ తగినంత 1 స్పూను, కారం ఒక 1 స్పూను సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. మరి స్పైసీగా ఉంటే తినలేరు కదా. ధనియాల పొడి ఒక పావు స్పూన్ వేసుకోండి. అది ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా వేసుకొని చక్కగా మిక్స్ అయ్యేలాగా ఒక 3 to 4 minutes కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మన టేస్టీ టేస్టీ పూరీ నూడిల్స్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. మీకు ఒక్కసారి ఈ రెసిపీ చేసుకొని తినాలనిపిస్తుంది కదా, ట్రై చేయండి. నేనైతే మిగిలిపోయిన పూరీతో చేశాను. మీ దగ్గర చపాతీ ఉన్నా, మిగిలిపోయిన చపాతీ ఉన్నా సరే ట్రై చేయండి. ఎమ్మీగా ఉంది. నేను చెప్పడం కాదు, మీరు చేశాక ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా రెసిపీ అయితే సూపర్ టేస్టీగా ఉంది. నేను, నా పిల్లలు, మా వారు ఎంజాయ్ చేస్తూ తిన్నాము, అంత బాగుంది. ఇదిగోండి దగ్గర నుంచి చూడండి, టెక్స్చర్తో పాటు టేస్ట్ కూడా బాగుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ వంటల కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా వంటలు కావాలంటే నాకు కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends, bye.